అట్లనే పోదాం, అట్లనే పోదాం.
Like Facebook, Instagram, and YouTube and whatnot. So participate in this challenge. I request every influencer to participate in this challenge and show your winner identity with the Thrill City. So everybody, can all of you put your hands together? Come on everybody, make some noise. So it's time to unveil. It's a thrilling influence influencer challenge. So put your hands together. ఎవరెవరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో ఒక్కసారి అందరూ make some noise everybody for this influencer challenge. Come on. Alright, can we all say hip hip? Hip hip! Hands up, hands up everybody. Hip hip! Hip hip! Alright, thank you, thank you so much. You can have few words if you want to. You can.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన వాళ్ళకి ముఖ్యంగా, so definitely consider it as a practice. పెద్ద కాంపిటీషన్ కంటే కూడా the content is good, you especially చెప్తున్నా కదా, the people who just now started as influencers, అది ఎవరి ప్లాట్ఫామ్ కాదు, it's everybody's platform. So all the best to everyone, do it well. Thank you.
Thank you so much for this such a cute words. Thank you so much.
First of all, thank you very much media. అంటే ఇ- ఇలాంటి ఒక ఇ- కొత్త ఇనిషియేషన్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా thrill city తరపు నుండి మీ అందరికీ thank you very much. ఇప్పుడే vishwaksen గారు వచ్చేసి తను ఈ కర్టన్ రైజర్ లాంచ్ చేశారు. అందరు అడుగుతున్నారు ఏంటంటే, what is the influencer challenge? Influencers challenge ఏంటిది? ఇది కొత్తగా పదంలాగా ఉన్నది, ఇంతవరకు ఎక్కడ ఇలాంటి ఈవెంట్ జరగలేదు అనేది అన్నప్పుడు మేము ఇలాంటి ఒక ఈవెంట్ చేయాలనే thrill city టీం అంతా కలిసి ఒక ఫస్ట్ ఇనిషియేషన్ చేసినాము. జనరల్గా ఏముంటుందంటే ఇప్పుడు ప్రజెంట్ సినారియాలో మీడియాతో పాటు ఏదన్నా క్లయింట్ తన అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలనుకుంటే electronic media, print media, outdoor media, indoor media, ఇలాంటి <clears throat> ప్రింట్ ఇన్ని మీడియాలు వచ్చిన తర్వాత కూడా సోషల్ మీడియా అనేది చాలా కీలకమైపోయింది. సోషల్ మీడియా చాలా కీలకమైంది. సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకోవడానికి మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళు వాహకాలుగా అయిపోయారు. అంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక్క పోస్ట్ చేస్తే ఈరోజు కొన్ని లక్షల వేల మందికి కూడా రీచ్ అవుతుంది. సెలబ్రిటీస్ కూడా మనకు ఇన్ఫ్లుయెన్సర్స్గా జరుగుతున్నది. అంటే టాలీవుడ్, బాలీవుడ్లో ఉన్న టాప్ టాప్ సెలబ్రిటీస్ అందరూ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటున్నారు. ఎందుకు అంటే this is only intention ఏంటంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ అభిమానులకి కావచ్చు, వాళ్ళ ప్రేక్షకులకి కావచ్చు, వాళ్ళను కొలిచే వాళ్ళకి కావచ్చు, అందరికీ ఈజీగా రీచ్ కావాలంటే సోషల్ మీడియా చాలా కీలకమైనదిగా ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో ఇంత ఫాస్ట్ మూమెంట్లో ఒక కంటెంట్ వెళ్తుంది అని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు సోషల్ మీడియా కంటెంట్ను ముందుకు తీసుకెళ్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ని మనం ఎందుకు అప్రిషియేట్ చేయొద్దు? ఎందుకంటే ప్రతిసారి ఏమవుతున్నది అంటే నా నాకు అవసరం ఉంటుంది, ఒక ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి వీడియో తీస్తారు, తను వెళ్ళిపోతుంది. కానీ వాళ్ళకు మధ్యలో అంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా మనం ఒక టాస్క్ ఇవ్వాలి. నెంబర్ వన్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనో, బెస్ట్ క్రియేటివ్ ఇన్ఫ్లుయెన్సర్ అనో, బాగా ఒక మంచి కంటెంట్ని ఈజీగా తీసుకెళ్లే ఇన్ఫ్లుయెన్సర్ అనో, ఒక పెద్ద విషయాన్ని చిన్నగా చెప్పే ఇన్ఫ్లుయెన్సర్ అనో, ఇలా ప్రతి influencers they're having our signature style of video making. So వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని, అంటే నా నాకు తెలిసి ఇండియాలోనే ఫస్ట్ టైం అనుకుంటున్నా, ప్రపంచంలో కూడా ఉందో లేదో చిక్కలి ఖచ్చితంగా చెప్తున్నాను, ఇన్ఫ్లుయెన్సర్ ఛాలెంజ్ అనే program first time it's kind. దీంట్లో ఏం చేస్తున్నామంటే వాళ్ళకి ఎక్కడనో పంపించేసి మీరు ఏదో వీడియో తీసుకురండి, ఆ వీడియోలో నుంచి బెస్ట్ వీడియో ఉంటే మేము సెలెక్ట్ చేస్తాము అన్నప్పుడు కాంపిటీషన్లో తేడా వస్తుంది. ఎందుకంటే ఒకరు చార్మినార్ని తీయొచ్చు, ఒకరు తాజ్మహల్ని తీయొచ్చు, ఒకరు ఇంకో బ్యూటిఫుల్ ప్లేస్ను తీయొచ్చు. సో ఇదంతా కాదు, ఒకటే ప్లేస్ని థ్రిల్ సిటీలో ఉన్న వందలాది గేమ్స్, థ్రిల్ సిటీలో త్రీ డీ థియేటర్ ఉంది, హర్రర్ మేజ్ ఉన్నది, ఫన్ జోన్ ఉన్నది, బంపర్ కార్స్ ఉన్నవి, పెండులం ఉన్నది, ఇది వందలాది గేమ్స్ ఉన్నాయి, విఆర్ గేమ్స్ ఉంది, కొత్త విఆర్ గేమ్స్ అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ థీమ్ పార్క్. ఈ థీమ్ పార్క్ని మీ యాంగిల్లో షూట్ చేయండి. ఇంతవరకు ఒకే ఒకే వస్తువును కానీ ఒకే అమ్యూజ్మెంట్ పార్క్ని వందలాది మంది తీసి ఆ బెస్ట్ వీడియోని మనం ట్యాగ్ చేయండి. ఇదే మన influencers challenge. Hope every influencer also. అంటే ఇది నిన్న జస్ట్ మేము నిన్న స్టార్ట్ చేసినాం promotion, almost hundreds of ఎంక్వైరీస్ వచ్చాయి. ఈరోజు almost fifteen twenty members influencers కూడా వచ్చి వాళ్ళు ఛాలెంజ్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అంటే దీంట్లో దమ్మున్నది, అందుకే మాస్కా దమ్, అది అలాంటి దమ్మున్న హీరో విశ్వక్ సేన్ గారితో ఇలాంటి ఛాలెంజ్ని విసిరినాము. సో హోప్ దీంట్లో ప్రతి ఒక్కరూ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ తమను నెంబర్ వన్ పొజిషన్లో చూపెట్టుకోవాలి. అంటే వాళ్ళు తాజ్మహల్ తీసిరు కాబట్టి బాగుంటుంది అన్న, మేము తీసేదేమో గల్లీలో తీస్తాం కదా అని అన్నారు. సో వద్దు, మీరు అందరూ ఒకటే థ్రిల్ సిటీనే వీడియో తీయండి, థ్రిల్ సిటీలో ఉన్న వీడియో గేమ్స్నే వీడియో తీయండి, thrill city ఎక్స్పీరియన్స్నే షేర్ చేయండి. అంటే మీకు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ ఛాలెంజ్ ఒకటే, ఐటెం ఒకటే, thrill city ఇది ఒకటే ఐటెము. నువ్వు థ్రిల్ సిటీని మీరు ఎలా ఏ విధంగా మీరు పోర్ట్రేట్ చేస్తారు, థ్రిల్ సిటీని ఏ విధంగా చూపెడతారు, that is the task. So task చేసి విన్నర్ చేసి ఒక శాల్వ కప్పి ఒక మొమెంటో ఇవ్వడం కాకుండా ప్రతి ఒక్కరు, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, అన్న మొబైల్లో కూడా చేంజ్ ఉంటుందన్న, ఒక మంచి మొబైల్లో తీసుకుంటే మంచి వీడియో రావచ్చు అని. సో ఆ దృష్టిలో పెట్టుకొని మూడు లక్షల క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం. Three lakhs rupees cash prize to best influencers. దాంట్లో మూడు కేటగిరీలు డిసైడ్ చేసినాము. ఒకటి మా దగ్గర ఉన్న హండ్రెడ్ పర్సెంట్ గేమ్స్, సారీ ఒకటి హండ్రెడ్ పర్సెంట్ థ్రిల్ సిటీలో ఉన్న ప్రతి గేమ్ను షూట్ చేసి అది ఐదు నిమిషాలు రాని, పది నిమిషాలు రాని, ఇరవై నిమిషాలు రాని, ఎంతనైనా ఉండని పర్వాలేదు, unlimited space up to ten minutes వరకు ఒక వీడియో, ఒక ఒక challenge. Challenge one is hundred percent of the video. Challenge two is smart video within the thirty seconds. Third video is H D quality one minute video. దీంట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ వాయిస్తో అయినా చేయొచ్చు, ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రజెంటింగ్తోనైనా చేయొచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ వేరే వాళ్ళని ఇంకో ఇన్ఫ్లుయెన్సర్స్ని పెట్టుకొని ఇంకో పిల్లల్ని పెట్టుకొని అయినా చేయొచ్చు. So this challenge is open to all access అన్నట్టు. సో ఇన్ఫ్లుయెన్సర్కి అంటే అన్న నేను మంచి స్మార్ట్ అమ్మాయిని తీసుకుంటే బాగా పోతుండొచ్చు అనే దీంట్లో ఉంటుంది కదా, అందరినీ దృష్టిలో పెట్టుకొని this challenge is open to all open access అన్నట్టు. మీరైనా చెయ్యండి, మీ గ్రూప్తో అయినా చేయండి, ఇండివిజువల్గానైనా చేయండి. కాకపోతే మూడు కేటగిరీలు. First categories thirty ten minutes, that is unlimited, ఒక ఇందులో ఉన్న హండ్రెడ్ పర్సెంట్ గేమ్ షూట్ చేయడము. Number two is one minute H D video. Number three is thirty seconds video. So ఈ ఈ వీడియోస్ చేసి మీ పేజ్లో నుండి మాకు కొలాబరేట్ చేస్తూ మాకు ట్యాగ్ చేయండి thrill city పేజెస్ పైన. ఇది ఫిఫ్త్ రోజు సెప్టెంబర్ ఫిఫ్త్ వరకు ఇది ఓపెన్. ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతమంది అన్నా రండి, ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చి మీరు షూట్ చేసుకోండి.
ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు స్క్రూటినీ చేసుకొని కొంతమంది మళ్ళీ ఈరోజు సినీ ప్రముఖులు వచ్చినట్టుగానే రేపు వస్తారు. మీ క్రియేటివిటీ కూడా మళ్ళీ ఫిలిం సెలబ్రిటీస్, ఫిలిం మేకర్స్ వచ్చి చూసి దాంట్లో బెస్ట్ ఇచ్చేసి, ఇది కూడా మళ్ళీ ఓపెన్ అంటే ఎందుకు ట్యా మేము పేజెస్ మీద సోషల్ మీడియాలో ఎందుకు ట్యాగ్ చేయమంటున్నాము అంటే మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే నేను చాలా బాగా తీసిన వీళ్ళు మాత్రం వీళ్ళకే ఇచ్చిర్రు అనే డౌట్ కూడా క్రియేట్ కాకుండా పోల్ కూడా ఓపెన్ పోల్ అంటే మీరు ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా అండర్స్టాండ్ చేసుకుంటారు వాళ్ళ వీడియోలో తప్పు ఏ ఎంత బాగున్నది, మన వీడియోలో ఏమున్నది. ఇదేమిటిదంటే ఇది not only for this year, Thrill City will going to to conduct every year this Thrill City thrilling influencer challenge. Hope everybody will understand. మీరందరూ పార్టిసిపేట్ చేయండి ఇన్ఫ్లుయెన్సర్స్, మీ క్రియేటివిటీని మీ సమాజానికి చెబుతూ మీరు విన్నర్గా నిలవండి. ఛాలెంజ్ని స్వీకరించడానికి అందరు రెడీగా అండి. జడ్జి ప్యానల్, జ్యూరీ ప్యానల్ ఏమిటంటే మేము డిసైడ్ చేస్తాం. Thrill City is a jury. మాతో పాటు కొంత నేను కూడా ఫిలిం డైరెక్టర్ని, హోప్ ఎవ్రీబడి నోస్, బందూక్ సినిమా డైరెక్టర్ని నేను. నాతో పాటు ఇంకొక ఇద్దరు సినిమా డైరెక్టర్స్ కూడా చూస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది ఇదే క్వశ్చన్ అడిగారు నన్ను, మేము ఎక్కువ రీచ్ అవుతే ఎక్కువ ప్రైజ్ ఇద్దామా అని చెప్పేసి. ఒక ఇన్ఫ్లుయెన్సర్స్కి లైక్సే తక్కువ ఉన్నాయి, so we don't want to kill his creativity కదా. సో నాకు వ్యూస్ అనేది కౌంట్ కాదు, the best video is our count. ఇంకేం మే మేము అనుకున్నాను ఒక ఫిఫ్టీ మెంబర్స్ నుంచి హండ్రెడ్ మెంబర్స్ వస్తారు అనుకున్నాను. ఫస్ట్ డే నిన్న ప్రమోషన్ స్టార్ట్ చేసినాము. మా promotion incharge Seekar is did excellent extraordinary job. So మా టీం అంతా ఫియాక్ వీళ్ళందరం కలిసి చేసినాం. ఈ రోజుకే one hundred and ten invitation enquiries వచ్చాయి. ఇక్కడ ఫిజికల్గా కూడా ఒక పదిహేను మంది వచ్చారు. అంటే మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఫస్ట్ డే ఇంత వస్తుందా, మనకు విశ్వక్ గారు వచ్చిన తర్వాత బూస్ట్ స్టార్ట్ అవుతుంది అనుకున్నాను. బట్ అంటే ఛాలెంజ్ తీసుకోవడానికి యూత్ రెడీగా ఉన్నారని చెప్పడానికి నిదర్శనం బస్ ఇది.
ఉంది వచ్చి జాయిన్ అయినందుకు. We been already before ఒకసారి రెండు సార్లు వచ్చాము విజిట్ చేయడానికి, ఫ్యామిలీతో వచ్చాము. సో ఇదే కాంటెంట్ని మనం మొత్తం ఎక్స్ప్లోర్ చేసి ఛాలెంజ్గా ఇవ్వమని చెప్తున్నారు. It's really happy అని ఇలాంటి ఛాలెంజెస్ చూడటము, um, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడము, it's really very nice. We'll try our best. ఖచ్చితంగా మంచిగా అందరిలో పార్టిసిపేట్ చేసి we'll try to get it our best. ప్రతి దాన్ని షూట్ చేసి we'll try to bring it.
Thank you.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.